మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం మోరంపూడి వంతెన చాలా చిన్నగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి ఈ వంతెన ఇలా పెండింగ్లోనే ఉంది. ప్రతి ఎన్నికల్లో పెద్ద వంతెన నిర్మిస్తామని నేతలు హామీలు ఇస్తున్నారే కానీ ఈ వంతెన నిర్మాణం చేపట్టలేదని చెప్తున్నారు. చాలా చిన్నగా కనిపించే వంతెన అన్నమాట. దీని మీదే బళ్ళు వెళ్ళటం, మనుషులు వెళ్ళటం చేస్తూ ఉంటారు. పెద్ద వాహనం వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాంతంలో పెద్ద వంతెన నిర్మాణం చేయాలని ఈ మోరంపూడి ప్రజలు, రైతులు కోరుతున్నారు. వెంటనే మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయంలో శ్రద్ధ చూపి ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపాలని మోరంపూడి ప్రజలు, రైతులు కోరుతున్నారు. మోరంపూడి కాలువ మీద వంతెన చూడండి, చాలా చిన్నగా ఉంది. దీన్ని పెద్దదిగా నిర్మాణం చేయాలని చాలా కాలం నుంచి ఇక్కడ స్థానిక ప్రజలు, చాలామంది రైతులు కోరుతున్నారు. మోరంపూడి వంతెన, దుగ్గిరాల మండలం, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, మోరంపూడి.